మెరిట్ సర్టిఫికేట్ కూడా ఉంది. ఇంకా రాష్ట్రంలో ఎన్నో ప్రాంతాల్లో పెద్ద పెద్ద మున్సిపాలిటీ ఏరియాల్లో కూడా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత సేవ చేసి ప్రజల్లో కృషి చేస్తున్నారు. కాబట్టి మన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, గణపతి స్వామి ఆశీస్సులతో, ఆయుర ఆరోగ్యాలతో సారు ఉండాలని చెప్పి, ఇంకా సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు కూడా ఎంతో హెల్ప్ చేశారు సారు. చిన్న ఏ పని చెప్పినా కానీ ప్రజలకు ఏదొచ్చినా సార్ ఈ విధంగా మా పేరెంట్లు ఇబ్బంది పడుతున్నారంటే ఎంతోమందికి హెల్ప్ చేశారు. కాబట్టి ఈ సందర్భంగా మన కాలేజీకి రావడము, ఈ అవార్డు సాధించడము ఇవంతా సంతోషదాయకము. కాబట్టి మీరు సార్ని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఉన్నత స్థాయికి రావడానికి కృషి చేయవలసిందిగా ఈ సందర్భంగా మరీ మరీ తెలియజేస్తున్నాము. తరఫున, అధ్యాపక బృందం తరఫున, మేనేజ్మెంట్ తరఫున సార్కి కూడా మనము సన్మానం చేయాలని నిర్ణయించాము. కాబట్టి ఆ సత్కారాన్ని రమణారెడ్డి గారు ఇచ్చేశారు. మన మున్సిపల్ ఆఫీస్ మేనేజర్ గారు, ఇంకా మన రియాజ్ గారు, అందరికీ మనస్ఫూర్తిగా తెలుపుతున్నాము. సార్కు ఆంధ్ర రాష్ట్రంలోనే the best municipal commissioner award రావడము మున్సిపాలిటీ, అదే బెస్ట్ మున్సిపాలిటీకి బెస్ట్ కమిషనర్ అవార్డు రావడము చాలా సంతోషదాయకము. ఇది ఆంధ్ర రాష్ట్రంలోనే మన పలమనేరుకు రావడము మన యొక్క అదృష్టము. ఇది సార్ యొక్క నీతి నిజాయితీకి, హార్డ్ వర్కింగ్ నేచర్కు, అలాగే ఒబీడియన్సీకి, అలాగే ప్రజలకు మార్నింగ్ 4:30, 5 నుంచి నైట్ 10:30 వరకు మున్సిపల్ ఏరియాలో ప్రజలకు ఎటువంటి సమస్యలు వచ్చినా, నీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, ఇంకా వర్షాలు పడినప్పుడు చాలామంది ప్రజలు ముఖ్యంగా సమ్ ఏరియాలో అంటే బ్యాక్వర్డ్ ఏరియాలో అంతా పల్ల ప్రాంతాల్లో చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. వాటర్ స్టాగ్నేషన్ అయిపోతూ ఉంటుంది. అలాగే వర్షాలు ఎక్కువైనప్పుడు కొన్ని ప్రాంతాల్లో దోమలు ఎక్కువైపోయి, జ్వరాలు ఎక్కువైపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి మన పలమనేరులో ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా మున్సిపల్ వర్కర్స్తో పాటు కమిషనర్ గారు ముందుంటారు. కాబట్టి ఇంత నిజాయితీగా ప్రజాసేవయే జీవిత ధ్యేయము అనే సదుద్దేశంతో కష్టపడుతున్నటువంటి మన రమణారెడ్డి గారికి మన ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఇంకా ప్రభుత్వ అధికారులందరూ అతని యొక్క నిజాయితీని, సేవను, నిస్వార్థ సేవను గమనించి రాష్ట్రంలోనే బెస్ట్ మున్సిపాలిటీగా గుర్తించి మన కమిషనర్ గారికి అవార్డు ఇవ్వడం జరిగింది. అది మన వరల్డ్లోనే బెస్ట్ అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మన కమిషనర్ సారు అందుకోవడం ఇదంతా శుభదాయకము, సంతోషదాయకము. అది మన ప్రాంతము పలమనేరుకి రావడము ఇంకా మన అదృష్టము. కాబట్టి భవిష్యత్తులో మీరు కూడా బాగా చదువుకొని, ఇప్పుడు group 1 officer sir, group 1 officer, మీరు కూడా బాగా చదువుకుంటే ఇట్లా కమిషనర్గా, డైరెక్టర్గా, సెక్రటరీగా, ప్రిన్సిపల్ సెక్రటరీగా ఇట్లా పోస్టులు వస్తాయి. కాబట్టి బాగా చదువుకొని మీరు కూడా ప్రజాసేవ నిస్వార్థంగా చేయాలని చెప్పి తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి వాళ్ళు ఏ విధంగా మీ జీవితం ఉన్నత స్థాయికి రావడానికి వాళ్ళు అహర్నిశలు కష్టపడుతున్నారో మీరు కూడా బాగా చదివి గురువుల యొక్క శ్రమని గుర్తించి మీరు కూడా ఉన్నత స్థాయికి రావాలని చెప్పి ఈ సందర్భంగా
శుభాకాంక్షలు. ఎందుకంటే ఒక విద్యార్థులతో పాలు పంచుకోవడం అనేది మనకు చాలా, ఎందుకు భవిష్యత్తు మీరంతా కూడా భవిష్యత్ తరాలకు వారసులు మీ అందరు కూడా. ఎందుకంటే ఎన్నో సమస్యలు అధిగమించాల్సి ఉంటుంది జీవితంలో. చాలామంది అవన్నీ కూడా ఫేస్ చేయాలంటే మనం ఒక బాధ్యతతో ఉండాలి, ఒక గోల్ అనేది ఉండాలి. పిల్లలు మేము ఏం చేయాలనుకుంటే మీరు ఇప్పుడు ఐఏఎస్ కావాలన్నా, మున్సిపల్ కమిషనర్ కావాలన్నా, లేదంటే వేరే ఆఫీసర్ కావాలంటే మనం ఇప్పుడే నిర్ణయించుకోవాలి.
అది రాని పక్షంలో మనం డిసప్పాయింట్ కావాల్సిన పనిలే. మనం చదువు అనేది మన ప్రయత్నం చేయాలా, అప్పుడే మన యొక్క సక్సెస్ అనేది జరుగుతుంది. ఈరోజు నా సర్వీస్ 33 సంవత్సరాలు. నేను 1992లో సర్వీస్ కమిషన్ ద్వారా సెలెక్ట్ అయినాను. అంటే 33 సంవత్సరాలు అయింది. 33 సంవత్సరాల తర్వాత మా గుర్తింపు అనేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీద అవార్డు తీసుకున్నందుకు నాకైతే సంతృప్తికరంగా ఉంది. ఎందుకంటే మనం సర్వీస్ చేసిన దానికి జీవితంలో ఒక గుర్తింపు అనేది రావాలి. మనిషి ఈరోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు. ఈ గుర్తింపు అనేది ఎన్ని తరాలైనా చరిత్ర అనేది ఉంటుంది, నిలబడుతుంది. దాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఈరోజు డబ్బు సంపాదించవచ్చు, డబ్బు సంపాదించకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు బాగా చదువుకోండి. సారు కృష్ణమూర్తి రెడ్డి సారు చెప్పినట్టు బాగా చదువుకోండి. ఒక మంచి పిల్లలు బాగా బాగా చదువుకోవాలి. ముఖ్యంగా బాగా చదువుకోవడం అంటే చాలామంది ఇప్పుడు రకరకాల అలవాట్లకు బానిసలు అవుతున్నారు. మగపిల్లలు అయితే మారుతున్నారు. మనం పెరిగే వాతావరణంలోనే కొన్ని రకరకాల ఉంటాయి సమస్యలు. ఆ సమస్యలన్నీ అధిగమిస్తూ ముందు మనం చదువు అనేది సాధించాలా. మన తర్వాత ప్రజలకు ఏం చేయాలనేది మన ఉద్యోగం ఏదైతే చేయదలుచుకున్నామో, కొంతమంది డాక్టర్స్ కావాలని కోరుకుంటారు. డాక్టర్స్ కూడా మంచిదే, ఎందుకు ఆరోగ్య సమస్యలన్నీ కూడా మనం పరిష్కరించేదానికి ఉంటుంది. ఐఏఎస్ కావాలని కోరుకోవచ్చు, గ్రూప్ 1 ఆఫీసర్ కావాలని కోరుకోవచ్చు. అట్లా మన యొక్క గోల్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం నిర్దేశించుకొని చదువుకోండి. మంచి స్కూల్ ఇది, మంచి కాలేజ్, ఇక్కడ మంచి కాలేజ్ వాతావరణం. ఇంటర్మీడియట్ కదా అందరూ కూడా. ఇంటర్మీడియట్ అనేది భవిష్యత్తులో టర్నింగ్ పాయింట్. మనిషి జీవితంలో బాగుపడాలన్నా చెడిపోవాలన్నా అది ఇంటర్మీడియట్లో ఒక టర్నింగ్ పాయింట్. ఇంటర్మీడియట్ పేరులోనే ఉంది ఇంటర్మీడియట్. ఆ మీడియట్ని దీన్ని అధిగమించి మీరు ఎప్పుడైతే మనకు పోతారో అప్పుడే భవిష్యత్తు బాగుంటుంది. కొంతమంది ఇప్పుడు ఇంటర్మీడియట్ తర్వాత డాక్టర్స్ అయ్యేదానికి ఎంసెట్ రాసుకొని నీట్ రాసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది మంచి ఇంజనీర్ కావాలంటే, మంచి కాలేజ్ సీట్ రావాలంటే బాగా చదువుకోవాల్సి ఉంటుంది. అట్లా ఐఏఎస్ కావాలంటే ఇప్పటి నుంచి దానికి సంబంధించినటువంటి ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అన్నీ ఒకసారి వచ్చిన తర్వాత, చదువు అయిన తర్వాత చేయలేరు, ప్రాక్టీస్ చేయలేరు. మనం చదువుకునేవి అక్కడ వస్తాయి. హై స్కూల్ స్టడీస్ ఎక్కువ కూడా మనకు 10th class వరకు వచ్చినటువంటి అకాడమిక్ బుక్స్ అన్నీ కూడా ఎక్కువ సబ్జెక్టులు అయ్యే ఉంటాయి. వాటిని మనం వాటి దిశగా మనం చదువుకోగలిగితే ఎక్కువ ఆ సబ్జెక్టులే ఉంటాయి ఎక్కువ. అట్లా ముందు మనం చదువు పైన కాన్సన్ట్రేట్ చేయండి.
అలాగే మనకు ప్రజలకు కూడా మనం ఈ విద్యార్థి దశ నుంచి ఏం చేయాలనేది మనం నిర్దేశించుకోవాలి. ఈరోజు పలమనేరు పట్టణంలో ఇది అవార్డు వచ్చినది అంటే ప్రజల భాగస్వామ్యంతో వచ్చింది పలమనేరు మున్సిపాలిటీ. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేతుల మీద అందుకున్నామంటే దానికి ఎన్నో పారామీటర్స్ ఉంటాయి. మన సీఎం ఆఫీస్ నుంచి ఐవీఆర్స్ కాల్స్ వస్తుంటాయి. మనకు ముఖ్యంగా నేను కోరుకునేది ఒకటే, ఫస్ట్ మనం మన చదువుతో పాటు మన ఇల్లు వాతావరణం కానీ పరిసరాల వాతావరణం కానీ బాగుండాలని కోరుకోవాలి. చాలామంది పిల్లలు తల్లిదండ్రులు చదువు ఉండకపోవచ్చు. మీరందరూ కూడా మనకు ఈ పట్టణ సాంద్రీకరణ పెరిగిపోతుంది. పల్లెల్లో అంటే కొంతవరకు మేలు, టౌన్లోకి వస్తేకి కంజెస్టెడ్ ఏరియా ఇళ్లలో ఉండడం, సాయంత్రం ఒక మంచి వాతావరణంలో గాలి పీల్చుకోలేని పరిస్థితిలో ఉంటారు. బాడిగిళ్ళల్లో ఉంటే ఒక చిన్న రూమ్లోనే ఒక ఐదారు మంది కూడా అమల్లో ఉన్నాయి. చాలామంది ఇంకా బజారు పోయినప్పుడు మనం అలవాటు చేసుకోవాలి. మన మెప్మా ద్వారా జూట్ బ్యాగ్స్ వస్తున్నాయి, అంగళ్ళలో క్లాత్ బ్యాగ్స్ వస్తున్నాయి. పూర్వకాలము ఏమున్నాయి, ఈ ప్లాస్టిక్ ఏం లేదు. సార్ వాళ్ళ చిన్నప్పుడు.